హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. కార్తీక మాసంలో చిట్ట చివరి అధ్యాయము పోలి స్వర్గం కథ. ఈ పోలి స్వర్గము కథ మొత్తం కనుక విన్నట్లుంటే అసలు కార్తీక మాసంలో మనం ఏం చెయ్యాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఏమి చేయకూడదు అనేటువంటిది ఈ కథలో మొత్తం మనకు తెలుస్తుంది. పూర్వము కృష్ణానదీ తీరంలోని ఒక గ్రామంలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబ యజమాని ఉంటాడు. ఆయనకి భార్య, భార్య పేరు మాలి. అతనికి నలుగురు కుమారులు. నలుగురు కుమారులకి పెళ్ళిళ్ళు అయ్యాయి. చిన్న కుమారుడి భార్య ఎవరైతే ఉంటుందో, అనగా ఆ కుటుంబ యజమాని కోడలు, చిన్న కోడలు, ఆమె పేరు పోలి. చిన్న కోడలు అందరికంటే చిన్నది కదా, తర్వాత ఇంట్లో అడుగుపెట్టింది కదా, కాబట్టి ఇంట్లో పనులన్నీ ఆమెకే చెప్పడము, బట్టలు ఉతికించడము, వంట తోమించడము, పాచి పని చేయించడము, అన్ని పనులు ఆ చిన్న కోడలతో చేయించేవారు. ఏమైనా ఎదురు తిరిగితే హింసించేవారు. సరే, ఈ చిన్న కోడలు తన భర్తకు చెప్పుకుందామా అంటే భర్త పట్టించుకునేవాడు కాడు. అతను ఆమె భర్త చిన్న కొడుకు కదా, అందరూ పెద్దవారు కాబట్టి అతను పెద్దవారికి చెప్పే స్థితిలో లేడు. ఆ విధంగా ఆ ఇంట్లో ఆ పోలి జీవితము చాలా దీనావస్థలో ఉండేటువంటిది, కష్టంగా నడుస్తుంది. కొంతకాలానికి కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో తెల్లవారుజామున అందరూ ఆ నదీ తీరానికి వెళ్ళి దీపాలు పెట్టేవారు, నదుల్లో దీపాలు వదిలేవారు, కార్తీక స్నానం చేస్తుండేవారు. గ్రామంలో వారందరూ వీలైనప్పుడు వెళుతుండేవారు. అలాగే ఈ ఇంటిలో ఉన్నటువంటి ఆ మాలి అంటే అత్తగారు, మిగతా పెద్ద కోడలు ముగ్గురు కూడా ప్రతిరోజు ఈ నదికి వెళ్ళడము, కార్తీక స్నానం చేయడము, నదీ స్నానం చేయడము, అక్కడ దీపాలు పెట్టడము, అలాగే ఏదైనా పూజా పురస్కారం జరుగుతుంటే చూడడము చేసి నింపాదిగా ఇంటికి వచ్చేవారు. ఈ ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఈ పోలుని తీసుకుపోయేవారు కాదు. వారు తిరిగి వచ్చేంత వరకు సరిపోయేంత పని అప్పచెప్తూ ఉండేవారు. అలా నడుస్తుంది. కార్తీక మాసం పూర్తయిపోయింది. ఈ కార్తీక మాసము నెల రోజులు సూర్యోదయానికి పూర్వము ఎవరైతే దీపారాధన చేస్తారో, నదీ స్నానం చేస్తారో అటువంటి వారికి పూర్తి ఫలితం రావాలి అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఉదయము సూర్యోదయానికి ముందు మళ్ళీ దీపాన్ని వెలిగించాలి. అప్పుడే ఈ కార్తీక దీపారాధన వ్రతం పూర్తవుతుంది. అయితే కార్తీక మాసం పూర్తయిపోయింది. మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఊరి వారందరూ నదీ స్నానానికి వెళుతున్నారు. వారితో పాటు మాలి, ఈ అత్తగారు, ముగ్గురు పెద్ద కోడళ్ళు అందరూ నదీ స్నానానికి వెళ్ళారు. పోలిని రమ్మని పిలవలేదు, అంటే చిన్న కోడల్ని.
వస్తావని అడగలేదు, నేను వస్తానని చెప్పే ధైర్యం ఈ అమ్మాయికి లేదు. ఆమెకి వీరు వచ్చేంతవరకు సరైనటువంటి మొత్తం పని ఇంట్లో అన్ని పనులు ఒప్పచెప్పి వారు వెళ్ళారు. అక్కడ నదీ స్నానం చేసి కార్తీక దీపారాధన చేశారు. అయితే ఆ రోజు కానీ అంతకుముందు వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళినప్పుడు కార్తీక దీపాలు పెట్టుతున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా వారి మనస్సంతా ఎక్కడుండేది? ఇక్కడ ఇంట్లో ఉండే పోలి మీద ఉండేటువంటిది. ఈ చిన్న కోడలు ఏం చేస్తుంది, ఇంట్లో పాలు పెరుగు లాంటివి ఏమైనా అమ్ముకుంటుందా, లేదా దొంగతనం చేస్తుందా, సరిగా పని చేస్తుందా, వారు వెళ్ళిపోగానే మళ్ళీ ప దుప్పటికప్పుడు పడుకుందా అనే అటువంటి ఆలోచన వారి మది నిండా ఉండేటువంటిది. కార్తీక మాసం నెల రోజులు కానీ ఈ మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు కానీ వీరు నదికి వెళ్ళినప్పుడు వారి మనస్సంతా కూడా అక్కడ చేసేటువంటి క్రియ మీద కాకుండా ఇంట్లో పోలి ఏమి చేస్తుంది అనేటువంటి ధ్యాస మాత్రమే ఉండేటువంటిది. ఆ మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు దీపాలు వెలిగించారు. యథాలాపంగా ప్రతిరోజులాగా ఆలోచిస్తున్నారు, ఇంట్లో పోలి ఏం చేస్తుందో, ఏమైనా నెయ్యి అమ్ముకుందా, వెన్న అమ్ముకుందా, పాలు అమ్ముకుందా, పెరుగు ఏమైనా అమ్ముకుందా, ఇంట్లో డబ్బులు ఏమైనా దాచిపెట్టిందా, సరిగ్గా పని చేస్తుందా చేయట్లేదా అనే ఆలోచన. ఇక్కడ పాపము పోలికి చాలా బాధగా ఉంది. అయ్యో, నేనేం పాపం చేశాను, ఎందుకు నాకు ఈ శిక్ష, నాకెందుకు నదీ స్నానం చేసేటువంటి అవకాశం లేకుండా పోయింది, నేనెందుకు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించే అవకాశం లేకుండా పోయింది, నేనెందుకు కార్తీక దీపం పెట్టుకునేటువంటి అవకాశం లేకుండా పోయింది, ఎందుకు భగవంతుడు నాకు ఇట్లా చేశావు, సరే నేనేం చెయ్యలేను, వారిని అడగలేను, ఎదిరించలేను, నా భర్త కూడా ఆ తండ్రి గారికి అన్నలకు ఎదురుగా మాట్లాడలేడు, నా బతుకు చాలా దుర్భరమైపోయింది, అయినా సరే గోవింద, జనార్దన, శ్రీకృష్ణ పరమాత్మ, నాకున్న దాంట్లోనే ఈ పాడ్యమి రోజు దీపాన్ని వెలిగిస్తానయ్యా అని మనసారా స్వామిని ఆ పోలి ప్రార్థించుకొని ఆ ఇంట్లో ఆ నెయ్యి వాడుకున్నా, పాలు వాడుకున్నా, వెన్న వాడుకున్నా వాళ్ళు వచ్చి మళ్ళీ గుర్తుపడతారు కాబట్టి ఇంట్లో తీసిపెట్టినటువంటి నెయ్యి కానీ వెన్న కానీ వాడడానికి వీల్లేదు కాబట్టి ఆఖరికి ఆ కవ్వానికి ఉండేటువంటి అంటుకుపోయిన వెన్న ఏదుందో ఆ వెన్నను తీసి తన చీర కొంగు ఏదైతే ఉందో ఆ చీర కొంగును కొద్దిగా చింపి వత్తిగా చేసి ఆ కవ్వానికి వచ్చినటువంటి వెన్నను ఆ వత్తితో తడిపి దీపారాధన చేసి, ఏ రోజు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు అలా దీపారాధన చేసి శ్రీమన్నారాయణునికి నమస్కారం చేసుకొని, స్వామి జనార్దన, ఇంతకంటే నేనేం చేయలేను, అశక్తురాలని, ఇదే కార్తీక మాస వ్రతం అనుకో, ఇదే నన్ను చేసే దీపారాధన అనుకో, నాకు ఎటువంటి కష్టాలు లేకుండా చూడవయ్యా, దీనితో తృప్తి పడవయ్యా అని మనసారా నమస్కారం చేసుకున్నది. పోలి చేసినటువంటి ప్రార్థనకి శ్రీ మహావిష్ణువు కరిగిపోయాడు.
ఏ అవకాశం లేకపోయినా సరే ఎలాగైనా సరే కార్తీక దీపం పెట్టాలి అనే తపన, ఆ తపనతోటి ఉన్న దాంట్లోనే సర్దుకొని ఆ కవ్వానికి అంటినటువంటి వెన్న తీసుకుని బొత్తులు కూడా తీసుకుంటే వాళ్ళు లెక్క పెడతారేమోనని చీర కొంగు అంచు కొద్దిగా చింపి వత్తి చేసి దీపారాధన చేసిందే. అంటే కార్తీక మాసంలో భగవంతునికి దీపారాధన చెయ్యాలి అనేటువంటి ఎంత బలమైన కోరిక ఉన్నది, ఆ కోరిక నిల విధంగా తీర్చుకున్నది. నెల రోజులు పెట్టకపోయినా ఈ మార్గశిర శుద్ధ పాడ్యం రోజు పెట్టింది కాబట్టి ఈమెకు పుణ్యలోకాలు ప్రసాదించాలి అనుకుని ఆ శ్రీ మహావిష్ణువు తన రథాన్ని తోలేటువంటి రథికుడిని పిలిచి, నువ్వు వెళ్ళి ఆ పోలిని బొందుతో స్వర్గానికి తీసుకురా అని చెప్తాడు. పోలి ఇంటి ముందుకు విమానం, దివ్య విమానం వస్తుంది. అందులో ఆ సారథి దిగి, అమ్మా నువ్వు అదృష్టవంతురాలివి, ఆ శ్రీ మహావిష్ణువు నీకు బొందుతో వైకుంఠానికి తీసుకుని రమ్మని ఆజ్ఞ అయింది, రావమ్మా ఎక్కవమ్మా అన్నాడు. పోలి తన అదృష్టానికి మురిసిపోతూ ఆ విమానము ఎక్కే సమయానికి ఆ నది నుంచి మాలి ఆ మిగతా కోడళ్ళు, అంటే అత్తగారు మిగతా కోడళ్ళు వస్తున్నారు. వారు చూస్తే ఇక్కడ విమానము, అందులో ఆ చిన్న కోడలు ఎక్కి కూర్చుంటుంది. వారికి కొద్దిగా అర్థమైంది, ఈమెకు ఈ పుణ్యలోకాలు ప్రాప్తమయ్యాయి, స్వర్గానికి వెళ్తుంది అని. వారు నలుగురు కూడా స్వర్గానికి వెళ్ళాలి అని ముందుగా అత్తగారు ఆ మాలి ఆ రథము పైకి వెళుతూ ఉంటే ఆ పోలి కాళ్ళు పట్టుకున్నది. అత్తగారి కాళ్ళు పెద్ద కోడలు, పెద్ద కోడలి కాళ్ళు రెండవ కోడలు, రెండవ కోడలి కాళ్ళు మూడవ కోడలు పట్టుకున్నది. అలా ఆకాశంలోకి ఆ రథము లేదా విమానము ఏదైతే వచ్చిందో అది పైకి వెళ్తుంది. అప్పుడు ఆ మహావిష్ణువు యొక్క సారథి అనుకున్నాడు, వీరు మహాపాపాత్ములు, ఈ అమ్మాయిని చాలా కష్టపెట్టారు, ఇటువంటి వారికి స్వర్గానికి రావడానికి అర్హత లేదు అని ఒక్కసారిగా తన చేతిలో ఉన్న ఖడ్గంతో అత్తగారి చేతులు నరికి వేస్తాడట. దాంతో నలుగురు కింద పడిపోతారు, పోలి మాత్రం బొందుతో స్వర్గానికి వెళుతుంది అని మనకి ఈ పోలి స్వర్గం కథలో చెప్పబడింది. మొత్తం మీద ఈ ముప్పై రోజులు కార్తీక పురాణం విన్నదానికంటే ఈ పోలి స్వర్గము కథను విన్నదాని మనకి ఏమర్థమవుతుంది అంటే, ఇక్కడ మనస్సు ప్రధానము, ఆలోచన ప్రధానము, చేసే క్రియ కాదు, ఆడంబరంగా చేయడం కాదు, పది మంది గురించి చేయడం కాదు. మనస్సులో చేయాలనే కోరిక ఉండాలి, తపన ఉండాలి. ఎంత స్తోమత ఉంటే అంత స్తోమతతో మాత్రమే చేసినా సరే భగవంతుడు కరుణిస్తాడు. అంతే తప్ప ఏదో అప్పు చేసో తప్పు చేసో ఆడంబరాలకు పోయి పది మందికి తెలియాలని చేస్తే భగవంతుడు ఏ మాత్రము కూడా తృప్తి చెందడు. పత్రం పుష్పం ఫలం తోయం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా చెప్పాడో, తనకు ఏది చేతనైతే ఎంత వీలైతే అంత చేసినా సరే భగవంతుడు కరుణిస్తాడు, తృప్తి చెందుతాడు, ఆశీర్వదిస్తాడు, పుణ్యలోకాలు ప్రసాదిస్తాడు అనేటువంటిది మనకి ఈ పోలీసు స్వర్గం కథ తెలుస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.